Hi friends, welcome to Indian recruitment updates. So friends, ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి అప్డేట్ కావాలన్నా ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు రీసెంట్గా ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఏదైతే 26 జూలై 1 ఆగస్ట్ అంటే రీసెంట్గా ఏదైతే వచ్చిందో ఈ రోజు ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో దాదాపుగా 4 ఐ.టి.ఐకి సంబంధించిన అప్రెంటిస్లు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో ఫస్ట్ గోవా షిప్ యార్డ్ అనమాట. ఇందులో ఐ.టి.ఐకి సంబంధించి 32 వేకెన్సీలు ఉన్నాయి. లాస్ట్ డేట్ 11/8/2025 అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నేను లైట్ లైట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సపరేట్గా వీడియో కూడా వస్తుంది. అప్పుడు మనకి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏ ఏ ట్రేడ్లు ఉన్నాయి, ఏ ఏ కేటగిరీలు, ఫీజు ఎంత ఉంటుంది, ఏ విధంగా అప్లై చేయాలి అన్నీ కూడా మనం వీలైనంత తొందరలో మన ఛానల్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ బిఎస్ఎఫ్ అనమాట. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో 3588 వేకెన్సీలు ఉన్నాయి. అందులో 3400 వేకెన్సీలు అబ్బాయిలకి, 182 వేకెన్సీలు అమ్మాయిలకి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది లాస్ట్ డేట్ వచ్చేసరికి 24/8/2025 అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి DRDO defence research development ఆర్గనైజేషన్లో compact vehicle research and development establishment నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన 90 అప్రెంటిస్షిప్ వేకెన్సీలు పడ్డాయి. సో ఫ్రెండ్స్, ఈ 90 అప్రెంటిస్షిప్ వేకెన్సీలకి 21 రోజులు లాస్ట్ డేట్ అనమాట. అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిన ఫస్ట్ డే నుంచి మీరు 21 డేస్ లెక్కేసుకోండి, అది లాస్ట్ డే అనమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఇండియన్ నేవీ నుంచి నేవల్ షిప్ రిపేర్ యార్డ్ నుంచి మనకి అప్రెంటిస్షిప్ వేకెన్సీలకి 50 వేకెన్సీలకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది కూడా లాస్ట్ డేట్ మనకి 26 నుంచి 21 డేస్ కాల్కులేట్ చేసుకుంటే లాస్ట్ డేట్ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ అన్ని వేకెన్సీలకి కూడా కంప్లీట్గా నోటిఫికేషన్ ప్రతిదీ కూడా క్లియర్గా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మన ఛానల్లో వీలైనంత తొందరలో వస్తుంది. మీ ట్రేడ్ గా ఉన్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలకి, మీ ట్రేడ్ గా ఉన్నట్లయితే ఇప్పటివరకు అప్రెంటిస్షిప్ చేయకపోతే అప్రెంటిస్షిప్లకి అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.